జ్యోతిబా పూలే గారి జన్మదినం సందర్భంగా ఈరోజు అందరూ కూడా ఒక మంచి పండుగ వాతావరణం చేసుకున్నారు. మరి ఇక్కడ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పాల్గొని ఆమెను స్ఫూర్తిగా తీసుకొని ఏదైతే బాల్య వివాహాల్లో వ్యతిరేకంగా పోరాటం కానీ, సతీ సహగమనానికి వ్యతిరేకంగా పోరాటం కానీ, అలాగే మహిళలు కూడా విద్యలో ముందుండాలి, అలాగే వెనుకబడిన తరగతుల వాళ్ళు కావచ్చు, అణగారిన వర్గాలు కావచ్చు, అందరూ కూడా చదువుకోవాలి. అందరూ చదువుకుంటేనే వాళ్ళందరూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా ముందరికి వచ్చేదానికి అవకాశాలు ఉంటాయని అందరికీ విద్య కంపల్సరీ అనేటువంటి విద్యను ఒక హక్కుగా తీసుకొని వచ్చినటువంటి మహనీయ దంపతులు ఇద్దరని చెప్పచ్చు. కాబట్టి అటువంటి జ్యోతి సావిత్రి జ్యోతిరావు పూలే గారి జన్మదినం, అలాగే పూలే గారి రెండు విగ్రహాలు పక్కన పక్కన ఒకటే చోట విగ్రహాలు ఇక్కడ కర్నూలులో పెట్టడం కూడా ఒక మహద్భాగ్యంగా భావించవచ్చు. ఎక్కడా లేని మా కర్నూలు పట్టణంలో వాళ్ళ ఉచితమైనటువంటి
దాంట్లో బుక్ కూడా తక్కువ, బుక్ పెట్టినా సరిపోతుంది.
జోహార్ సావిత్రిబాయి పూలే.
1996 సంవత్సరంలో ఎన్నో పరిస్థితులు పూర్తి క్షీణించిన దశలో వాళ్ళు ఒక దాదాపు 2000 అనాథ బాలబాలికలకు తిండి పెట్టి, వండి తిండి పెట్టి పోషించడం జరిగింది. మనం ఈ రోజు మిడ్ డే మీల్స్ అంటున్నాము, కానీ ఆ రోజుల్లోనే 2000 మంది అనాథ బాలలకు సేవ చేసిన మహనీయురాలు ఆమె. ఈరోజు ప్రతి మహిళ గుర్తు పెట్టుకోవాల్సింది అంటే, ఈ రోజు మనం చదువుకుంటున్నాము, మగవాళ్ళతో సరిసమానంగా చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నాము, చట్టసభల్లో మహిళలు రాణిస్తున్నాము, ఉద్యోగాల్లో కానీ అన్నిటిలో రాణిస్తున్నామంటే కేవలం ఒక సావిత్రిబాయి పూలే ఆ రోజు చేసిన సేవకు ఫలితంగా ఆమె ఆ రోజుల్లో మహిళల కంటేనే విద్య అంటేనే దూరం. ఆ రోజుల్లో ఆమె అగ్రవర్ణాలకైతేమి, అణగారిన వర్గాల మహిళలకైతేనేమి
ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను, బీసీల ఐక్యత, సావిత్రిబాయి పూలే ఆశయాలను, భారతదేశ మొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే ఆశయాలను అరే కొనసాగిద్దాం. సావిత్రిబాయి పూలే ఆశయాలను.